వెల్కమ్ టు అవర్ ఛానల్ సెప్టెంబర్ మూడు ద్వాదశ్రాసుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందాం మేషరాశి వారు ఇతరులు విమర్శించే గుణం గల మీరు ఇతరుల విమర్శకు గురయ్యే అవకాశం ఉంది మీ సమయ హాస్యస్ఫూర్తిని మెరుగుపరుచుకోవడానికి పరికరాన్ని వదిలేయడం చేస్తే ఎటువంటి విపరీత విమర్శకు గురి లేదు తప్పనిసరిగా మీ యొక్క ఆర్థిక ఫలితాలు పుంజుకుంటాయి కానీ ఇదే సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి మీ సోదరి పెళ్లి సంబంధం వద్ద మిమ్మల్ని ఆనందపరుస్తుంది కాకపోతే మీరు ఆమెకు దూరంగా ఉండవలసి వస్తుందనే భావన విచారానికి గురి అవుతారు కానీ భవిష్యత్తుని గురించి పట్టించుకోకుండా ప్రస్తుతాన్ని ఆనందించండి పథకాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి కష్టపడి పని చేయడం తగిన ప్రయత్నాలు చేయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మీరు ఈరోజు ఇంట్లో పాత వస్తువుల కింద పొడపోయి ఉండటం చూస్తారు ఇది మీకు మంచి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తాయి మీ జీవిత భాగస్వామి ఈరోజు ఒక ఏంజిల్ మాదిరిగా మీ అవసరాలను మరింత ఎక్కువగా పటిష్టిస్తూ ఉంటారు ఋషభ రాశి జాతకులు ఋషభ రాశి జాతకులకు ఈ రోజున వృషభరాశి జాతకులకు మీకు ఖచ్చిదరతాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి మీరు ఈరోజు మీ తోగుట్ల నుంచి సహాయ సహకారాలు పొందుతారు సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పర్వతగాలకారుతో ప్రముఖులతోనే పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి మొత్తపు ఆనందం అంతా ప్రేమలో పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమే ఉంటుంది అవును ఆదర్శవతుల మీరే మీ పనిపై ధ్యాస పెడితే రెట్టింపు ప్రాప్తిని పొందుతారు మీరు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది అసలు బంధుత్వాలని బంధుత్వాలను అనే తంత తగాదాలు తరచు అవుతూ ఉంటాయి ఏమైనా అంత సులువు ఆ పని చేయరు ఆవులకు వచ్చిని కోరివ్వడం మెరుగుపరుస్తుంది మిథున రాశివారు మీ బాల్య దశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు అడ్డుకోవటం ఆనందించడం మూడులోకి వస్తారు మీరు డబ్బుని ఇతర దేశాల్లో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్మిడిపోతాయి దీనివల్ల మీకు మంచి లాభాలు ఉంటాయి మీరు సమస్యలు సుడుగుండంలో ఉన్నప్పుడు సహాయం చేసిన మీ బంధువులకి దాన్ ధన్యవాదాలు తెలియచేయండి మీరు చేసే ఆ యొక్క చిన్న పని వల్ల ఉత్సాహం కలుగుతుంది ఎప్పుడైనా కృతజ్ఞత అనేది జీవిత మాధుర్యాన్ని పెంచుతుంది మరి మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి కొంతమందికి వృత్తిపరమైన అభివృద్ధికి మీరు ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామి గడపాలనుకుంటారు కానీ ట్రాఫిక్ కారణంగా మీరు అనుకునేది విఫలం చెందుతారు మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దవుతారు మీరు వృత్తిపరమైన జీవితంలో పవిత్ర తీసుకురావడానికి వేప పళ్ళతో రోజు పళ్ళు తోమండి కర్కాటక రాసేవారు కర్కాటక రాశి వారికి గ్రహణిచ్చే మీకు ఒళ్ళు నొప్పుల బాధ కలిగిస్తుంది శారీరక అలసటలు తప్పించుకోండి అది మీకు మరింత ఒత్తిడిని పెంచుతుంది తగిన విశ్రాంతిని తీసుకోవాలని గుర్తుంచుకోండి ఇతరులకి వారి ఆర్థిక అవసరాలకు అప్పు ఎవరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాల ధనాన్ని అప్పుగా ఇస్తారు మీ శ్రీమతికి నిర్లక్ష్యం చేయటం వల్ల మీ సంబంధం దెబ్బతింటుంది మీరు ఆమెతో కొంత విలువైన సమయం గడిపి మీ తీపి జ్ఞాపకాలు పంచుకుంటూ ఆ సంతోషకరమైన బంగారం లాంటి రోజులను గుర్తు చేసుకోండి ఈరోజు మీ ప్రేమైన వారు వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది పగటి మీకు పతనాన్ని తెస్తాయి మీ పనులు ఇతరులతో చేయించుకండి చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు ఈరోజు మీ జీవిత భాగస్వామి ఏదో షేర్ చేసుకోవడానికి మర్చిపోతారు దాంతో అతను ఏదో మీరు గొడవ పడతారు మంచి ఆరోగ్యాన్ని కాపాడడానికి కాంస ఇతరులతో తయారు చేసిన జును ధరించాలి వారు సింహరాశి వారికి మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకించి రక్తబోట కలవారు మరింత జాగ్రత్త తీసుకోవాలి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడినా కూడా బయటకు పోయే ద్రవ్యం మీ ప్రాజెక్టులు అమలు చేయడంలో అడ్డంకులు కలిగిస్తుంది గ్రూప్ కార్యక్రమాల్లో పాల్గొంటే మీరు క్రొత్త స్నేహితులు పొందుతారు ఆనందాన్ని ఇచ్చే కొత్త బంధుత్వాల కోసం ఎదురుచూడండి తగిన పరిజ్ఞానం ఉన్నాయి ఈరోజు మీరు ఒక స్టార్లాగా ప్రవర్తించండి కానీ మెప్పు పొందడం పనులు పనుల్ని చేయండి మిమ్మల్ని పొందడానికి ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలాగా కనిపిస్తూ ఉంది ఈ అద్భుతమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి కుక్కలకు రొట్టి ఇవ్వటం మంచి ఆరోగ్యాన్ని పొందడంలో ఎంతగానో సహాయపడుతుంది కన్యా రాసేవారు కొన్ని మానసిక ఒత్తిళ్ళు తప్ప ఆరోగ్యం బాగుంటుంది ఎవరైతే ధనాన్ని జ్యోతంలోను బెట్టింక్లోనూ పెడతారో వారు ఈరోజు నష్టపోక తప్పదు కాబట్టి వాటికి దూరంగా ఉండటం చెప్పదగిన సూచన ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి కానీ మీ ఇంటికి అతిథులు ప్రవాహలాగా వస్తారు మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు ఈరోజు మీ కళా దృష్టి సృజనాత్మక ఎంత మెప్పును పొందుతుంది ఎదురు చూడని రివార్డులను తీసుకువస్తుంది ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటము ఫోన్లో కాలక్షేపం చేస్తారు ఇది మీ వైవాహిక జీవితంలో కెల్లా అత్యుత్తమైనటువంటి రోజు కాబోతుంది ప్రేమ తాలూకు శిశులైన పారవశ్యాన్ని ఈరోజు చూస్తారు మీ ఆర్థిక జీవితంలో మరింత పవిత్రత కోసం విష్ణువుకు పదకొండు సార్లు పేర్లు చెప్పండి పదకొండు పేర్లను చెప్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి వారు ఆరోగ్యం బాగుంటుంది ఈరోజు మీ తోబుట్టులతో ఒకరు మీ దగ్గర ధనాన్ని అప్పుగా స్వీకరిస్తారు మీరు వారి కోరికలు నెరవేరుస్తారు అది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుంది మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్ట్గా ఉంటారు మీరు కరెక్ట్ అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకుని మిమ్మల్ని సముదాయిస్తారు ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు మీ యొక్క కార్యాలయంలో ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారు నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులన్నీ పూర్తి చేసేస్తారు వివాహయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది ఆఫీస్లో మీ పనికి మెచ్చుకోళ్ళు దక్కుతుంది డబ్బు నిరంతర ప్రవాహానికి గురువారాల్లో అరటి తినడం నివారించండి రాశివారు రుచికి రాసి వారికి ఒత్తిడిని తొలగించుకోవటానికి మీ పిల్లతో విలువైన సమయాన్ని కొంతసేపు గడపండి మీరు పర్యావరణకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు ఉక్కిరి బిక్కిరయ్యే వార్తను పిల్లలు మీకు అందించవచ్చు ఎవరైతే వారి ప్రేయసికి దూరంగా ఉంటున్నారో బాగా గుర్తుస్తున్నారో ఈరోజు వారు రాత్రిపూట గంటల తరబడి ఫోన్లో మాట్లాడతారు చిన్నపాటి అవరోధాలతో ఈరోజు ఘనమైనదిగా అనిపిస్తుంది అలాగా మంచి దొరకని సహ ఉద్యోగుల మూడ్ని కూడా కోరుకుంది దొరికిన వారిని గమనించండి మీరు మీ సమయాన్ని కుటుంబంతో స్నేహితులతో గడప వీలు లేదని గ్రహించినప్పుడు మీరు విచారం చెందుతారు ఈరోజు కూడా ఇలా భావిస్తారు ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరపాలరిస్తారు మెడ చుట్టూ రుద్రాక్ష పూజలు ధరించండి మరియు ఒక సంపన్న వృత్తి జీవితం కలిగి ఉండండి ధనుస్సు రాశివారు ధనుసు రాశి వారికి ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంది రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ అంచనాల మేరకు ఉండటంతో విఫలమైన మిమ్మల్ని నిరాశకు గురి చేస్తారు మీరు వారిని ఉత్సాహపరిచి మీ కళలు నెరవేర్చేలాగా చూడాల్సి ఉంటుంది మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతు ఉన్నారు అనే ఆలోచనకే మీ గుండె జోరు పెరిగి రాయి దొరుకుతున్నట్లుగా కొట్టుకుంటుంది మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతవంతమైన చోటుకి వెళ్తారు ఈరోజు మీ జీవిత భాగస్థ ప్రేమలో తడిసి ముద్దే అన్ని సమస్యలు మీరు మర్చిపోతారు కుటుంబంలో ఆనందంగా ఉండటానికి ఆవులకు పిండి మరియు నల్లచీములకు చక్కెర ఇవ్వండి మకర వారు మకర రాశి జాతకులకు మీ బరువుపై ఒక కొన్ని వేసి ఉంచండి అమితంగా తినటంలో పడిపోకండి ఎవరైతే బంధువుల దగ్గర అప్పు ఇస్తారో చేస్తారో వారి రోజు ఎటువంటి పరిస్థితుల్లోనైనా వారికి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొగిడించుకోవాల్సిన గొప్ప రోజుది దీనికోసం మీరు ఎన్నో విషయాలు లైన్ అప్ చేసి ఉంటారు ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలు పాటించవలసిన విధాన నిర్ణయం చేసుకోవలసి ఉంటుంది అనవసర సందేహాలు అనుమాలలు సంబంధాన్ని దెబ్బతీస్తాయి ఈ కారణంగా మీరు మీ ప్రియమైన వారిపై సందేహపడవద్దు కానీ ఏదైనా విషయం మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వకపోతే వార్త కూర్చుని మాట్లాడండి సమయమే నిజమైన ధనమని నమ్మితే మీరు చేరుకోగల అత్యున్నమైన స్థానం కోసం అవసరమైన చర్యలు తీసుకోవాలి విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళి సరదాగా గడపడం వంటి చేయొద్దు ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి మీ జీవిత భాగస్మంత చాలా రోజుగా డిష్యు డిష్యం కాస్త ఒక మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోతుంది కాబట్టి మీ జీవిత భాగ వాడి వాడివేదన వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకునే ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు ఆవులకు బెల్లం తినిపించండి కుంభరాశి వారు మీ మధ్యనే మీరు ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురి అవుతూ ఉంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సరైన దిశగా చర్యల ఆలోచనలు ఉంటే అది ఈరోజు ఎంతో హాయిని రిలీఫ్ని ఇస్తూ ఉంటుంది వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుంచి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి లేంచో మీ ధనం దొంగిలించబడుతుంది కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన వారి ప్రశాంతమైన రోజును గడపండి ఎవరైతే మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచేవను పెట్టండి అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని సముదాయిస్తారు ఈ రాత్రికి చెందిన వారు కార్యాలయంలో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండటం మంచిది లేనో మీ యొక్క మీద తినే అవకాశం కూడా ఉంది వృత్తిలో అభివృద్ధి క్షంత్రు కోసం ఉదయాన్నే సూర్యుని ప్రార్థించండి గాయత్రి మంతాన్ని పదకొండు సార్లు జపించండి మీనరాశి వారు అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉంటాయి ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనం అవుతాయి మీకు డబ్బు విలువ బాగా తెలుసు ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మీకు విపత్కర పరిస్థితుల్లో ఎంతగానో ఉపయోగపడుతుంది కుటుంబంలో ఒక మహిళ ఆరోగ్యం ఆందోళనకి కారణమవుతుంది రొమాన్స్కి మంచి రోజు సాయంత్రం చక్కని ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి అలాగే దానికి వీలైనంత రొమాంటిక్గా ఉండేలాగా చేయండి మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుందని అనుభూతి చెందండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటూ ఉంటాయి మంచి విలువలు మరియు మంచి స్వభావంతో ఉండండి మరియు మీ కుటుంబ జీవితం ఆనందంగా మచుకోండి వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి